Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మన సమాజంలో అందరు వ్యక్తులు ఒకేలా ఉండరు. ఒక్కొక్కరికి ప్రత్యేకమైన వ్యక్తిత్వం, స్వభావం ఉంటాయి. అయితే కొందరు వ్యక్తులు అందరికంటే భిన్నంగా ఉంటారు. నలుగురిలో చాలా ప్రత్యేకంగా నిలుస్తారు. పుట్టిన తేదీ ఆధారంగా కొందరికి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయని Numerology చెబుతోంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం నెలలో 5 తేదీల్లో పుట్టిన వ్యక్తులు సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలను వీరు చాలా సులభంగా అధిగమిస్తారు. ఏ ఏ తేదీల్లో జన్మించిన వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. నెలలో 31వ తేదీన జన్మించిన వ్యక్తుల ఉద్దేశం, ముఖ్యమైన విషయాల్లో ఆలోచన విధానం ప్రత్యేకంగా ఉంటాయి. ప్రపంచాన్ని మార్చాలనే అంకితభావం వీరి సొంతం. ఈ లక్షణం ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. వీరు తమ చుట్టూ ఉన్న వ్యక్తులను వివిధ మార్గాల్లో మోటివేట్ చేస్తారు. సమాజంలో పాజిటివ్ మార్పు తీసుకురాగల సామర్థ్యం ఉండడంతో ఎన్ని అడ్డంకులను అయినా సులభంగా అధిగమిస్తారు. ఏదైనా నెలలో 25వ తేదీ పుట్టిన వ్యక్తులకు టీచింగ్ కెపాసిటీ పుట్టుకతోనే ఉంటుంది. వీరి అంతర్దృష్టి బలంగా ఉంటుంది. అందుకే ఒక టీచర్గా ఇతరులు సరైన దిశల్లో వెళ్లేలా ప్రేరేపిస్తారు. వ్యక్తుల సామర్థ్యాన్ని గుర్తించడంతో పాటు వారి లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన సహాయం చేస్తారు. 25వ తేదీన పుట్టిన వ్యక్తుల నిస్వార్థ స్వభావం, సహాయం చేయడానికి సంసిద్ధత వంటి లక్షణాలు వారి చుట్టూ ఉన్న వ్యక్తులకు స్ఫూర్తిగా నిలుస్తూ అడ్డంకులను ఎదుర్కొనే సామర్థ్యాన్ని అందిస్తాయి. ఏదైనా నెలలో 16వ తేదీన జన్మించిన వారు చాలా క్రియేటివ్గా ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రోగ్రెసివ్గా ఆలోచిస్తూ తమ ప్రత్యేక దృక్పథంతో ఇతరులను మోటివేట్ చేయగలరు. ప్రస్తుత పరిస్థితి గురించి ప్రశ్నించడానికి ఏమాత్రం భయపడరు. తప్పుల గురించి మాట్లాడటానికి వెనుకాడరు. చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు వీరి ఇమాజినేషన్ ద్వారా మోటివేట్ అవుతారు. అవుట్ ఆఫ్ the box ఆలోచన ధోరణిని పెంపొందించేలా ఎదుటి వారిని వీరు ప్రేరేపిస్తారు. ఏదైనా నెలలో 8వ తేదీన పుట్టిన వ్యక్తులకు బలమైన సంకల్ప శక్తి, పట్టుదల ఉంటాయి. ఈ లక్షణాలతో వీరు లక్ష్యాల విషయంలో ఒక ప్లానింగ్తో ముందుకెళ్తారు. అనుకున్నది సాధించడానికి స్థిరంగా పనిచేస్తారు. ఇది ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. ఇబ్బందులను అధిగమించే ప్రత్యేక సామర్థ్యం వీరికి ఉంటుంది. అందుకే జీవితంలో వీరి పోరాటానికి ఉన్న ప్రాధాన్యత ఇతరులకు ఆశను అందిస్తుంది. ఏదైనా నెలలో 12వ తేదీన పుట్టిన వారు దయ, సానుభూతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు తమదైన దాతృత్వం, దయతో ఇతరులను ఆదుకునే ప్రయత్నం చేస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మానసికంగా కనెక్ట్ అయ్యే సామర్థ్యం వీరికి ఉంటుంది. తద్వారా అందరి కష్టాలను అర్థం చేసుకుని వాటిని అధిగమించేందుకు సాయం చేస్తారు.